అమ్మా, అత్తమామల మాటలకి ఎన్నడే కానీ అంటాడు తల్లి.
ఆడబిడ్డ. అలాగనే తల్లి.
తోడుకోడల మాటలకి, బావ మరుదుల మాటలకి ఎన్నడే కానీ బదులాడనమ్మా.
నవరాదు తల్లి,
పది గోరి మగవాడ చోట ఎన్నడే కానీ మళ్ళీ తినమును తల్లి.
నవరాదు తల్లి,
ఆకిలి కన్న వారి మగవ ఎన్నడే గాని చూడనమ్మా.
చూడవద్దు తల్లి.
అయినా ఎన్ని కష్టములు వచ్చినా నట్టు రండి నామ తిరుగుడు తుడపలేరు తల్లి.
అలాగనే తల్లి,
గోవింద నారాయణ వైకుంఠ వాస దేవంటూ వారు వారు శనివారం ఒక్క పుత్రులు ఎన్నడే కన మరవనమ్మా.
అలాగనే తల్లి.
అమ్మా, పుట్టిన కానించి ఇంతవరకు కూడా నిన్ను విడిచేయని ఒక్క క్షణం ఉండలేదే.
అవును తల్లి.
ఈనాడు నుంచి నిన్ను చూడకుండా వానగుడలో ఎలా ఉండగలను తల్లి? కడుపుకు అన్నం ఎలా తినదమ్మా? అమ్మా, అత్తగారు వడలు వెళ్ళే సమయం వద్దున పుట్టింటి నుంచి ఏ ఆడబిడ్డైనా ఏమి కోరుకుంటుంది తల్లి?
ఆడబిడ్డ. అవును తల్లి, అవును కదా.
పుట్టింటి వారి నుంచి పసుపు కుంకము అంత ఒడివే అలవివే కదమ్మా. ఆ పుట్టింటి వారి పసుపు కుంకుమ ఒడివే అలవిస్తే అలాగనే ఒక్కసారి ఈ బాగుండకు ఏనాడికి తిరిగి వస్తాను రాలేను తల్లి.
అలాగనే తల్లి,
పెద్దల దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని అలాగే అత్తగారు వడలకు ప్రయాణం అవుతానమ్మా.
అలాగనేనమ్మా. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. పకాకు వడి.